హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, నేను మార్నింగ్ వీడియోలో చెప్పాను కదా అండి, Aasara pensions మే నెలకు సంబంధించినవి బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఈరోజు రిలీజ్ అవుతాయని కొద్దిగా ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది. క్లారిటీ లేదు, ఇంకా క్లారిటీ వచ్చిన తర్వాత వీడియో పెడతానని చెప్పాను కదా. ఈరోజు ఇప్పుడే మనకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందండి. లేటెస్ట్గా తెలంగాణలో Aasara pensions బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకు కొన్ని జిల్లాలకు మాత్రమే ఈరోజు రిలీజ్ అవుతాయని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది. ఈరోజు ఏమేమి జిల్లాలు రిలీజ్ అవుతాయి అనేది పూర్తి వివరాలు తెలుసుకొని నెక్స్ట్ వీడియోలో మీకైతే పోస్ట్ చేస్తానండి. మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే మే నెల Aasara pensions బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి చాలా కొద్ది జిల్లాలు మాత్రమే ఈరోజు రిలీజ్ చేస్తారంటండి. సో మనకి ఇప్పుడే ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది. ఇక నెక్స్ట్ వీడియోలో ఏమేమి జిల్లాలు రిలీజ్ చేయబోతున్నారు అనేది తప్పకుండా నేను వీడియో ద్వారా తెలియజేస్తాను. ఇంక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. ఇంకా ఈ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎక్కువ మందికి వీడియోస్ రీచ్ అవుతాయండి. Thank you.